కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు లేక రోగులకు వైద్యం సరిగ్గా అందడం లేదు. మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించినా ఇప్పటికీ జిల్లా అధికారులు జైనూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు నియమించలేదు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకుడు కనకరాంజీ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలైన జైనూర్, సిర్పూర్, లింగాపూర్ మూడు మండలాల ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, లింగాపూర్, సిర్పూర్ యు మండలాల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది కొరత ఉండగా మూడు మండలాల ప్రజలు మెరుగైన వైద్య సేవల కోసం జైనూర్ ఆసుపత్రికి వస్తారని, జైనూర్లో ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిలో రౌండ్ the clock service అందుబాటులో ఉండాల్సి ఉండి ఏడుగురు వైద్యులు ఉండాలని నిబంధన ఉన్నప్పటికీ అధికారులు పాలకుల పట్టింపు లేనితనంతో ప్రాంత ప్రజలు ఎంతో ఇబ్బంది ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. జిల్లా అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని, తక్షణమే రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు వైద్యులను నియమించాలని కోరుతున్నారు.
కుమ్రంభీం జిల్లా జైనూర్ మండలంలో ప్రభుత్వ హాస్పిటల్లో ఎంతోమంది ప్రజలు మార్నింగ్ పూట ఇక్కడ దాదాపు చూస్తూ ఉన్నారు. ఒక వందల మంది వచ్చి ఉన్నారు. కనీసం ఇక్కడ డాక్టర్ లేని పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ మాత్రానికి ఇక్కడ పట్టించుకుంటలేరు. కాబట్టి ఈ మూడు మండలానికి మా జైనూర్ ప్రాంతం ఒకటే ఒక సిఎస్సి హాస్పిటల్. ఇది చాలా ఎందుకంటే నమ్ముకునే హాస్పిటల్ ఇది ఒకటే కాబట్టి ఇక్కడ డాక్టర్స్ కూడా కరెక్ట్ లేనటువంటి పరిస్థితి. ఇవాళ మార్నింగ్ ఒక సిజర్ అయిన అమ్మాయి వచ్చింది. ఆమె దాదాపు రెండు మూడు సార్లు వాంటింగ్ చేసిన కనీసం ఇక్కడ ఎవరు పట్టించుకొని లేని పరిస్థితి. కాబట్టి దయచేసి అధికారులు ఎవరైతే ఉన్నారో, మరి గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కనీసం ఈ హాస్పిటల్లో హరీష్ రావు అనే ఒక మినిస్టరు ఆయన ఎన్నోసార్లు ఇక్కడ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఏనాటి ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ని ఇక్కడ జాయిన్ చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి దయచేసి ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదో మేము వాళ్ళకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా ఇక్కడ ఐటీడీఏ ద్వారా ద్వారా కానీ మాకు డాక్టర్లు ఇక్కడ కావాలి. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి చెందాలని.